నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం తీసుకురావడంలో గాంధీ మహాత్ములతో పాటు నెహ్రూ లాంటి వాళ్ళు చాలా కష్టపడ్డారు. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజ్, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇలా చాలామంది పేర్లను కనుమరుగు చేసేశారు. అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలియనేలేదు. కానీ మీరు నమ్ముతారా, స్వతంత్రం కోసం పోరాటం చేస్తూ ఏ బ్రిటన్ పోలీసులైతే భారతీయుల్ని చితకబాదారో, ఉరికంబానికి ఎక్కించి ఉరిదీశారో, భారత ప్రజలని ఓ పురుగులా చూస్తూ హింసించారో, అలాంటి బ్రిటన్ పోలీసులకు కానీ బ్రిటన్ అధికారులకు కానీ మనకు స్వతంత్రం వచ్చిన తరువాత కూడా వాళ్ళ రిటైర్మెంట్ డబ్బులు, వాళ్ళ పెన్షను అన్నీ మనమే ఇచ్చామని ఇలాంటి ఒప్పందాలు అనేకం ఆనాడు గొప్పవాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు చేసి దేశద్రోహం చేశారని, ఇలాంటి దాచిపెట్టిన అనేక వాస్తవాలను R voice videos రూపంలో మీ ముందుకు తీసుకొస్తుంది. ఇవి పచ్చి నిజాలు, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. స్వతంత్రం వచ్చిన సమయంలో మన దేశానికి బ్రిటన్కి మధ్య ఒక ఒప్పందం కుదిరింది. భారత్ని ఎలా విభజించాలి, పాలనా తరహా మొదలగు ముఖ్య వివరాలు దాంట్లో ఉన్నాయి. దానిని భారత ఇండిపెండెన్స్ యాక్ట్ 1947 అంటారు. ఇదొక్కటే కాకుండా భారత్కి సంబంధించిన మరికొన్ని ఒప్పందాలు కూడా బ్రిటన్కి భారత్కి మధ్యలో జరిగాయి. వాటిలో ముఖ్యమైనది ఈనాడు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, బ్రిటిష్ అధికారులకు భారత్ ప్రభుత్వం పెన్షన్లు చెల్లించడం గురించి. Financial agreement between the United Kingdom and India signed on August 14th, 1947 and future clarified in subsequent agreements such as the Judges Pensions Indian and Burma Act 1948. అంటే భారతదేశానికి స్వతంత్రం 1947లో వచ్చేసరికి భారత్లో బ్రిటిష్ ప్రభుత్వంలో పనిచేసిన బ్రిటిష్ పౌర అధికారులను, సైనికాధికారులను మరియు ఇతర అధికారులను గౌరవించి వారికి వారు చనిపోయే వరకు పెన్షన్లు చెల్లించే బాధ్యతను బ్రిటన్ భారత్కి అప్పగించింది. అంటే ఎవడైతే భారత స్వతంత్ర ఉద్యమం కోసం పోరాడుతున్న వాళ్ళ మీద ఉక్కుపాదం మోపారో అలాంటి వాళ్లకు వాళ్ళు చచ్చేదాకా మెయ్యడానికి కావాల్సిన డబ్బులన్నిటినీ, వాళ్ళు చచ్చినాక వాళ్ళ పోరగాళ్లకు కూడా పెట్టుకునే డబ్బుల్ని కూడా భారత ప్రభుత్వం ఇచ్చింది.
1947 ఆగస్టు 15 సరికి భారత్లో పనిచేస్తున్న అందరూ బ్రిటిష్ ఉద్యోగస్తులకు మరియు అప్పటికే పనిచేసి రిటైర్డ్ అయిపోయి పెన్షన్ పొందుతూ భారత్లో నివసిస్తున్నా లేదా బ్రిటన్ వెళ్ళిపోయినా కూడా అటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా పెన్షన్ చెల్లింపు బాధ్యతని బ్రిటన్ భారత్కి అప్పచెప్పింది తలూపుతూ. అసలు పోరాడి స్వతంత్రం తెచ్చుకున్నామా, వాళ్ళు దయదలిస్తే స్వతంత్రం వచ్చిందా అని అర్థం కానట్టుగా వాళ్ళు చెప్పిన అన్నిటికీ తలూపుతూ సంతకాలు పెట్టేశారు. ఎందుకు బ్రిటన్ ఇలా అడిగింది అంటే దానికి చాలా గొప్ప సమాధానం చెప్పారు. ఆ బ్రిటిష్ అధికారులు భారతదేశానికి స్వతంత్రం ముందు కాలం కూడా తమ సేవలు భారత ప్రజలకు అందించారు కాబట్టి వారు చనిపోయే వరకు వారికి పెన్షన్ చెల్లించవలసిన బాధ్యత కొత్తగా స్వతంత్రం పొందిన భారతదేశానిదే అని బ్రిటన్ తీర్మానించింది. అదంటే స్వార్థంతో తీర్మానించింది. కానీ అసలు వాళ్ళు చేసిన సేవలు ఏంటి అన్నది అప్పుడు ఏ మహానుభావుడు ఆలోచించలేదా? ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి అని ఒక్కొక్కడు ప్రశ్నించలేదా? 1947 ఆగస్టు 15 తర్వాత కూడా బ్రిటిష్ అధికారులకు పెన్షన్ చెల్లించడానికి బ్రిటన్ మరియు భారత ప్రభుత్వాలు పరస్పరంగా ఒప్పందం చేసుకున్నాయి. దీని గురించి యూకే పార్లమెంట్ పత్రాలు ఇలా స్పష్టంగా చెప్తున్నాయి. ఏమని అంటే, భారత ప్రభుత్వం బ్రిటిష్ అధికారులకు వారి పదవీ కాలపు సేవలకు సంబంధించిన పెన్షన్లు చెల్లించడానికి కమిట్మెంట్ ఇచ్చింది. నెట్లో కావాలంటే ఏ టూల్స్ చాలా అందుబాటులో ఉన్నాయి కదా, దాంట్లో ఒకసారి సెర్చ్ చేయండి సమాచారాన్ని. ఏమని వస్తుందంటే, భారత ప్రభుత్వం సుమారు 60 సంవత్సరాల పాటు, అంటే 2000 సంవత్సరం వరకు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొన్న 2000 సంవత్సరం వరకు బ్రిటిష్ కాలంలో పనిచేసిన అధికారులకు భారత ప్రజల ట్యాక్స్ డబ్బుల నుంచి పెన్షన్లు పే చేశారు. మన దేశాన్ని దోచుకొని భారతీయులను పురుగుల కంటే హీనంగా చూసి, కుక్కలు రావడానికి అనుమతి ఉంది కానీ భారతీయులకు అనుమతి లేదు అని బోర్డులు పెట్టిన ఆ బ్రిటిష్ అధికారులకు ప్రాణాలను అర్పించి లాఠీ దెబ్బలు తిని స్వతంత్రం తెచ్చుకున్న భారతీయులు పడుతున్న కష్టాలలోంచి ట్యాక్స్ డబ్బులు తీసుకెళ్ళి పెన్షన్లుగా అందించిండ్రు. ఎంత గ్రేట్! ఇట్లా ఎక్కడైనా ఉంటుందా? ఉంటుంది. భారతదేశంలో గాంధీ నెహ్రూల కాలంలో ఉంటుంది. స్వతంత్రం ముందు భారత్లో పనిచేసిన బ్రిటిష్ అధికారులు భారత బానిసలను కఠినంగా అదుపు చేసినందుకు వారికి పెన్షన్లు కూడా భారీగా నిర్ణయించింది బ్రిటిష్ ప్రభుత్వం. ఎంతలాగా అంటే బ్రిటన్లో తమ స్థాయి వారికి లభించే పెన్షన్ల కంటే 4 లేదా 5 రెట్లు. అంటే అక్కడ వాడికి 1000 రూపాయల పెన్షన్ వచ్చిందనుకో బ్రిటన్లో పనిచేసిన వాడికి, మన భారతదేశంలో పనిచేసి వెళ్ళినందుకు, మన మీద లాఠీ దెబ్బలు కొట్టినందుకు, మనోళ్ళ ప్రాణాలు తీసినందుకు, మనోళ్ళను ఉరేసినందుకు, మనోళ్ళ ఆడబిడ్డలు చీరల్లో అయినందుకు మనం ఎంత ఇచ్చినాం తెలుసా? 5,000 ఇచ్చినాం. బా, బహుశా వారు బ్రిటన్ వదిలి భారత్లో వచ్చి పనిచేసినందుకు వారికి ప్రత్యేక జీతాలు లేదా డెప్యుటేషన్ అలవెన్సు, ప్రత్యేక ప్రోత్సాహాలు ఇవన్నీ కలిపి రాసి ఉంటారు. అందుకే అంత ఎత్తున.
ఇక సుమారు 4000 మందికి పెన్షన్లు లేదా ఫ్యామిలీ పెన్షన్లు సుమారు 2000 సంవత్సరం వరకు చెల్లించారు. అంటే మరో మాటలో చెప్పాలి, క్లియర్ కట్గా సింగిల్ వర్డ్లో చెప్పాలంటే భారత స్వతంత్ర పోరులో పాల్గొని ఏ బ్రిటిష్ అధికారులతో లాఠీ దెబ్బలు తిన్నారో, జైళ్లలో మగ్గారో, ఉరితాళ్లకు వేలాడారో ఆ అధికారులకే వారు చనిపోయే వరకు అదే భారత ప్రజలు తమ ట్యాక్స్ డబ్బుల నుండి పెన్షన్లు చెల్లించారన్నమాట. ఉదాహరణ చెప్పాలి అంటే జలియన్ వాలాబాగ్ మారణ హోమం చేసిన జనరల్ డయర్కి లేదా అల్లూరిని చంపిన రూదర్ఫర్డ్ వంటి వారికి కూడా చచ్చే వరకు భారత ప్రజల ట్యాక్స్ను తీసుకెళ్లి పెన్షన్లుగా అందించారు. ఇదే విషయాన్ని AI tools, ChatGPT, Grok, Perplexity వంటి వాటిని అడిగితే అన్నీ కూడా నిజమే అని నిర్ధారించాయి. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. గ్రోక్ని అడిగి చూస్తే ఎస్, 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వలస అధికారులకు భారత పన్ను చెల్లింపుదారులు పెన్షన్లు అందించారు అని ఉంటుంది. వీరిలో భారత స్వతంత్ర సమరయోధులను అణిచివేసే వలస విధానాలు అమలు చేయడంలో పాల్గొన్న కొందరున్నారు. అధికార బదిలీ సమయంలో ఆర్థిక పరిష్కారంలో భాగన్న భారతదేశ మాజీ బ్రిటిష్ ఇండియన్ సివిల్ సర్వీస్ అధికారులు మరియు ఇతర వలస అధికారులకు పెన్షన్ చెల్లించడానికి అంగీకరించింది అని వస్తుంది. భారతీయ ఆదాయం నుంచి తీసుకోబడిన ఈ పెన్షన్లు వలస చట్టాలను అమలు చేయడం వంటి ప్రాంతాలలో పనిచేసిన అధికారులను కవర్ చేశాయి. వీటిలో బ్రిటిష్ పాలనలో స్వతంత్ర సమరయోధులను జైల్లో పెట్టడం, అణిచివేయడం, వారిపై చర్యలను పర్యవేక్షించడం కూడా ఉండవచ్చు అని సమాధానం వస్తుంది. పై సమాచారానికి సంబంధించిన అన్ని సోర్సులు నేను ప్లే చేస్తున్నాను, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇంతకీ పోరాటం చేస్తే స్వతంత్రం వచ్చిందా? వారు చెప్పిన వాటన్నిటికీ గొర్రెల్లాగా తలూపితే మన దేశం మీద దయ ఉంచి ఈ దేశాన్ని వాళ్ళు వదిలిపోయారా? ఇది $1 మిలియన్ ప్రశ్న. ఈ ప్రశ్నకు ఏదైనా మీకు సమాధానం తెలిస్తే కామెంట్స్లో పెట్టేయండి. ఇలాంటి దాచిపెట్టిన అనేక చీకటి అంశాలను R Voice మీ ముందుకు తీసుకొస్తుంది, వాస్తవాలను తెలియజేస్తుంది. మరి ఛానల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని మరింత పెంచుతుంది. కంటెంట్ని లైక్ చేసి షేర్ చేయడం ద్వారా వ్యూవర్షిప్ పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.